పరాన్న జీవన విధానం, పరాన్న జీవనం పారాసైటిజం. పరాన్న జీవన విధానం పరిగణలోకి తీసుకుంటే ఉచిత నివాసం, భోజనం ఉంటుంది. పరాన్న జీవనం ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. పరాన్న జీవనం మొక్కల నుంచి ఉన్నత సకశేరుకాల వరకు వివిధ వర్గీకరణ శాస్త్ర వర్గాలలో అభివృద్ధి చెందింది. ఎక్కువగా పరాన్నజీవులు అతిధేయి ప్రత్యేకతను కలిగి ఉండే విధంగా పరిణామం చెంది ఉన్నాయి. ఒక ప్రత్యేక అతిధేయి జాతితోనే సంక్రమణం, పరాన్నజీవత్వం జరపగలవు. ఆ విధంగా పరాన్నజీవి ఆతిథేయి సహనివేశం చేస్తాయి. ఒకవేళ ఆతిథేయి పరాన్నజీవిని వ్యతిరేకించే లేదా నివారించే ప్రత్యేక యంత్రాంగాలను అభివృద్ధి చేసుకుంటే పరాన్నజీవి కూడా వాటిపై దాడి చేసి తటస్థ తటస్థం చేసే యంత్రాంగాలను సన్నద్ధం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే సంబంధిత ఆతిథేయి జాతులతో పరాన్నజీవనం విజయవంతంగా ఉంటుంది. పరాన్నజీవనం విజయవంతంగా ఉండడానికి పరాన్నజీవులు ప్రత్యేకమైన అనుకూలనాలను ఏర్పరచుకున్నాయి. అయితే ఒకసారి ఫస్ట్ నుంచి చూద్దాం. అట్లా పరాన్న జీవన విధానం పరిగణలోకి తీసుకుంటే ఉచిత నివాసము, భోజనము ఉంటుంది. పరాన్న జీవన విధానం పరిగణలోకి తీసుకుంటే ఇక్కడ ఉచిత భోజనము, ఉచిత నివాసము ఉంటుంది. పరాన్న జీవనం ఆశ్చర్యకరమైన విషయమేం కాదు. పరాన్న జీవనం మొక్కల నుంచి ఉన్నత సకశేరుకాల వరకు వివిధ వర్గీకరణ శాస్త్ర వర్గాలలో అభివృద్ధి చెందింది. మొక్కల నుంచి ఉన్నత సకశేరుకాల వరకు ఈ వివిధ వర్గీకరణ శాస్త్ర వర్గాల్లో ఈ పరాన్న జీవనం అనేది అభివృద్ధి చెందింది. ఎక్కువగా పరాన్నజీవులు అతిధేయి ప్రత్యేకతను కలిగి ఉండే విధంగా పరిణామం చెంది ఉన్నాయి. అంటే పరాన్నజీవులు అతిధేయి ప్రత్యేకతను కలిగి ఉంటాయి అన్నమాట. అంటే ఒక రకమైన అతిధేయికి మాత్రమే పరాన్న జీవనం జరుపుతాయి అన్నమాట. అతిధేయి ప్రత్యేకతను కలిగి ఉన్నాయి పరాన్నజీవులు ఉండే విధంగా పరిణామం చెంది ఉన్నాయి. ఒక ప్రత్యేక అతిధేయి జాతితోనే సంక్రమణం జరపగలవు. ఆ విధంగా పరాన్నజీవి అతిధేయి సహనివేశం చేస్తాయి. ఒకవేళ అతిధేయి పరాన్నజీవిని వ్యతిరేకించే లేదా నివారించే ప్రత్యేక యంత్రాంగాలను అభివృద్ధి చేసుకుంటే ఇక్కడ పరాన్నజీవులు అనేవి అతిధేయి ప్రత్యేకతను కలిగి ఉండే విధంగా పరిణామం చెందినవి అనమాట. పరిణామం అంటే డెవలప్మెంట్ చెంది ఒక ప్రత్యేక అతిధేయి జాతితోటే సంక్రమణం జరపగలవు. ఆ విధంగా పరాన్నజీవి ఆతిథేయి సహనివేశం చేస్తాయి. పరాన్నజీవి ఆతిథేయి సహనివేశం చేస్తాయి. ఒకవేళ ఆతిథేయి పరాన్నజీవిని వ్యతిరేకించే లేదా నివారించే ప్రత్యేక యంత్రాంగాలను అభివృద్ధి చేసుకుంటే, ఒకవేళ ఆతిథేయి ఆతిథేయి జీవి కనుక పరాన్నజీవిని వ్యతిరేకించే లేదా నివారించే ప్రత్యేక యంత్రాంగాల్ని ఆతిథేయి అభివృద్ధి చేసుకుందనుకో, ఆతిథేయి అభివృద్ధి చేసుకుంటే అంటే పరాన్నజీవికి వ్యతిరేకంగా ఆతిథేయి అభివృద్ధి చేసుకుంటే కొన్ని లక్షణాలని ప్రత్యేక యంత్రాంగాన్ని అభివృద్ధి చేసుకుంటే పరాన్నజీవి కూడా వాటిపై దాడి చేసే, తటస్థం చేసే యంత్రాంగాలను సన్నద్ధం చేసుకోవాలి. ఆతిథేయి కనుక పరాన్నజీవికి వ్యతిరేకంగా యంత్రాంగాన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే పరాన్నజీవి కూడా వాటిపై దాడి చేసి పరాన్నజీవి కూడా ఈ ఆతిథేయికి వ్యతిరేకంగా తటస్థం చేసే యంత్రాంగాలను సన్నద్ధం చేసుకోవాలి పరాన్నజీవి కూడా. అప్పుడు మాత్రమే సంబంధిత ఆతిథేయ జాతులతో పరాన్న జీవనం విజయవంతంగా ఉంటుంది. పరాన్న జీవనం విజయవంతంగా ఉండడానికి పరాన్నజీవులు ప్రత్యేకమైన అనుకూలనాన్ని ఏర్పరచుకున్నాయి. అవి జ్ఞానావయవాలు కోల్పోవడం, జ్ఞానావయవాలు కోల్పోతాయి. అధిక శాతం పరాన్నజీవులకి జ్ఞానావయవాలు అవసరం లేదు. అదేవిధంగా సంసంజనక అవయవాలను కలిగి ఉండడం. సంసంజనక అవయవాలు అంటే ఏంటి? చూషకాలు, కొక్కేలు మొదలైనవి ఆతిథేయి దేహ భాగాలను అంటిపెట్టుకోవడానికి తోడ్పడతాయి. సంసంజనక అవయవాలు అంటారు. ఈ సంసంజనక అవయవాలు అంటే ఏంటి? ఆతిథేయి దేహ భాగాలకి అంటి పెట్టుకోవడానికి ఉపయోగపడే సంసంజనక అవయవాలు కలిగి ఉంటాయి పరాన్నజీవులు. చూషకాలు కానీ కొక్కేలు కానీ కలిగి ఉంటాయి. నెక్స్ట్ జీర్ణ వ్యవస్థ లేకపోవడం, అధిక ప్రత్యుత్పత్తి సామర్థ్యం కలిగి ఉండడం. జీర్ణ వ్యవస్థ లే ఉండదు పరాన్నజీవులకి. అదేవిధంగా అధిక ప్రత్యుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పరాన్నజీవుల జీవిత చరిత్రలు చాలా సంక్లిష్టమైనవి. వీటిలో ఒకటి లేదా రెండు మాధ్యమిక అతిథేయులు లేదా వాహకాలు పరాన్న జీవనాన్ని వాటి ప్రాథమిక అతిథేయికి చేరడానికి మార్గమం సుగమం చేస్తాయి. పరాన్నజీవుల జీవిత చరిత్రలు చాలా సంక్లిష్టమైనవి. అంటే అవి ఆతిథేయం చేరేటప్పటికి చాలా సంక్లిష్టమైన చర్యలు అనేవి జరుగుతాయి అన్నమాట. వాటిలో ఒకటి లేదా రెండు మా అంటే అసలైన ఆతిథేయికి చేరే లోపల మాధ్యమిక ఆతిథేయులు అనేవి హెల్ప్ చేయాలన్నమాట. మాధ్యమిక ఆతిథేయులు లేదా వాహకాలు అనేవి పరాన్న జీవనాన్ని వాటి ప్రాథమిక ఆతిథేయికి చేరడానికి మార్గం సుగమం చేస్తాయి. మానవ లివర్ ఫ్లూక్ రెండు మాధ్యమిక ద్వితీయ ఆతిథేయులలో నత్త చేప జీవిత చరిత్రను పూర్తి చేస్తాయి. మలేరియా పరాన్నజీవికి మరొక ఆతిథేయికి వ్యాప్తి చేయడానికి వాహకం దోమ అవసరం. ఇక్కడ మానవ లివర్ ఫ్లూక్ మానవ లివర్ ఫ్లూక్ అంటే మానవుడి దగ్గరకు వచ్చేటప్పటికి రెండు మాధ్యమిక ఆతిథేయులు ఉపయోగపడుతున్నాయి, ఇక్కడ హెల్ప్ చేస్తున్నాయి పరాన్నజీవికి, లివర్ ఫ్లూక్కి. ఏంటి? నత్త చేప అనమాట. జీవిత చరిత్రను పూర్తి చేస్తాయి. అదేవిధంగా మలా మలేరియా పరాన్నజీవికి మానవుని చేరేటప్పటికి దోమ అనేది వాహకంగా అవసరం. అధిక శాతం పరాన్నజీవులు అతిథేయికి హాని కలగజేస్తాయి. అతిథేయిలో మనుగడ, పెరుగుదల, ప్రత్యుత్పత్తి క్షీణిస్తాయి. వీటితో పాటు జనాభా సాంద్రత తగ్గుతుంది. పరాన్నజీవి బాగా వృద్ధి చెందుతూ పరభక్షత్వానికి వీలుగా అతిథేయిని బలహీనపరుస్తుంది. అధిక శాతం పరాన్నజీవులు అతిథేయికి హాని కలగజేస్తాయి. అతిథేయుల్లో మనుగడ, పెరుగుదల, ప్రత్యుత్పత్తి క్షీణిస్తాయి. వీటితో పాటు జనాభా సాంద్రత తగ్గుతుంది. పరాన్నజీవి బాగా వృద్ధి చెందుతూ పరభక్షానికి వీలుగా అతిథేయిని బలహీనపరుస్తుంది. నెక్స్ట్ పరాన్నజీవులు రకాలు. బాహ్య పరాన్నజీవులు endo parasites. The types of parasites. పరాన్నజీవులు రెండు రకాలుగా ఉన్నాయి. ఏంటవి? బాహ్య పరాన్నజీవులు, అంతర్ పరాన్నజీవులు. బాహ్య పరాన్నజీవులు లేదా ఎండో పారాసైట్స్. ఈ పరాన్నజీవులు ఆతిథేయిపై ఆహార సేకరణ చేస్తూ ఆతిథేయ శరీరం వెలుపల జీవిస్తాయి.
ఈ వర్గ సంబంధిత ప్రముఖమైన ఉదాహరణలు మానవుడి తలలో పేను లైస్, కుక్కలపై టిక్ పురుగులు, కోపిపోడ్స్. బాహ్య పరాన్నజీవుల వలన అనేక సముద్ర చేపలలో వ్యాధులు కలుగుతాయి. మానవుడి తలలో పేను బాహ్య పరాన్నజీవి అనమాట. కుక్కలపై టిక్ పురుగులు, కోపిపోడ్స్ బాహ్య పరాన్నజీవుల వలన అనేక సముద్ర చేపలలో వ్యాధులు కలుగుతాయి. మొక్క ఉదాహరణలు కస్పుట కస్కుట కంచె వేసే మొక్కలపై సాధారణంగా పరాన్నజీవిగా ఉంటుంది. పరిణామ క్రమంలో కస్కుట పత్రహరితం పత్రాలను కోల్పోయింది. దీనికి కావలసిన పోషక పదార్థాలు అది పరాన్న జీవనం సాధించి ఆతిథేయ మొక్క నుంచి గ్రహిస్తుంది. కస్కుట అనేది కంచె వేసే మొక్కలపై సాధారణంగా పరాన్నజీవిగా ఉంటుంది. కస్కుట అంటే ఇది బాహ్య పరాన్నజీవి అనమాట. పరిణామ క్రమంలో కస్కుట పత్రహరితం పత్రాలు కోల్పోయింది. పరిణామ క్రమంలో కస్కుటకి పత్రహరితము పత్రాలు కోల్పోయింది. దీనికి కావాల్సిన పోషక పదార్థాలు అది పర పరాన్న జీవనం సాగించి ఆతిథేయ మొక్క నుంచి గ్రహిస్తుంది. నెక్స్ట్ అంతర్పరాన్న జీవులు. అంతర్పరాన్న జీవులు ఆతిథేయి శరీరం లోపల వివిధ భాగాల్లో నివసిస్తాయి. కాలేయము, మూత్రపిండము, ఊపిరితిత్తులు, ఎర్ర రక్త కణాలు మొదలైనవి అంతర్పరాన్న జీవులు నివసించే ప్రదేశాలు అన్నమాట. అంతర్పరాన్న జీవుల జీవిత చరిత్ర అత్యంత ప్రత్యేకతను సంతరించుకోవడం వలన బాగా సంక్లిష్టమైనది. వాటి స్వరూపాత్మక అంతర్నిర్మాణ లక్షణాలు బాగా సరళమై ఉండి ప్రత్యుత్పత్తి శక్తిని శక్తి స్థాయిని బాగా వృద్ధి చేస్తాయి. అంతర్పరాన్న జీవులు ఆతిథేయ శరీరం లోపల వివిధ భాగాల్లో నివసిస్తాయి. కాలేయము, మూత్రపిండము, ఊపిరితిత్తులు, ఎర్ర రక్త కణాలు ఇవన్నీ ఏంటి? ఆతిథేయ శరీరం లోపల భాగాలు. అంతర్పరాన్న జీవుల జీవిత చరిత్ర అత్యంత ప్రత్యేకతను సంతరించుకోవడం వల్ల బాగా సంక్లిష్టమైనది. బాహ్య పరాన్న జీవుల్లాగా ఈజీగా ఉండదు వాటి యొక్క జీవిత చరిత్ర. అంతర్పరాన్న జీవుల యొక్క ప్రత్యేకతను సంతరించుకోవడం వల్ల బాగా సంక్లిష్టంగా ఉంటుంది అనమాట అంతర్పరాన్న జీవుల యొక్క జీవిత చరిత్ర. వాటి స్వరూపాత్మక అంతర్నిర్మాణ లక్షణాలు బాగా సరళమై ఉండి ప్రత్యుత్పత్తి శక్తి స్థాయిని బాగా వృద్ధి చేస్తాయి. వాటి స్వరూపాత్మక అంతర్నిర్మాణ లక్షణాలు బాగా సరళమై ఉండి ప్రత్యుత్పత్తి శక్తి స్థాయిని బాగా వృద్ధి చేస్తాయి. నెక్స్ట్ గుడ్ల కోస పరాన్న జీవనం, బ్రూడ్ పారాసైటిజం. కొన్ని పక్షులు ప్రత్యేకమైన పరాన్న జీవనానికి ఉదాహరణలు. పరాన్నజీవ పక్షి వాటి గుడ్లను అతిథేయి జీవి గూటిలో ఉంచి ఆతిథేయి గుడ్లను పొదిగే అవకాశాన్ని కల్పిస్తాయి. కొన్ని పక్షులు ప్రత్యేకమైన పరాన్న జీవనానికి ఉదాహరణలు. పరాన్నజీవ పక్షి వాటి గుడ్లను అతిథేయి జీవి గూటిలో ఉంచి ఆతిథేయి గుడ్లను పొదిగే అవకాశాన్ని కల్పిస్తాయి. కొన్ని పక్షులు ప్రత్యేకమైన పరాన్న జీవనానికి ఉదాహరణలు. పరాన్నజీవ పక్షి వాటి గుడ్లను అతిథేయి జీవి గూటిలో ఉంచుతుంది అనమాట. పరాన్నజీవ పక్షి వాటి గుడ్లను పరాన్నజీవి యొక్క గుడ్లను ఆతిథేయి జీవి యొక్క గూటిలో ఉంచి ఆతిథేయి గుడ్లను పొదిగే అవకాశాన్ని కల్పిస్తాయి. జీవ పరిణామ క్రమంలో పరాన్నజీవ పక్షి గుడ్లు ఆతిథేయి జీవి గుడ్లు పరిణామ పరిమాణము వర్ణము ఒకే విధంగా ఉండేటట్లు చేయడం వలన పరాన్నజీవ పక్షి గుడ్డును ఆతిథేయి గుర్తుపట్టలేకపోవడం వల్ల గుడ్లను గూటి నుంచి వెలివేయబడకుండా పొదగబడతాయి. కోయిల, కాకి పక్షుల కదలికలను మనం దగ్గర పరిసరాల నుంచి పరిశీలిస్తే సంపర్క కాలంలో వసంతకాలం నుంచి ఎండాకాలం గర్భకోశ పరాన్నజీవ చర్యలను గమనించవచ్చు. ఇక్కడ గుడ్ల కోశ పరాన్న జీవనానికి ఉదాహరణ ఏంటి? కోయిల, కాకి. కోయిల, కాకి పక్షుల కదలికలను మన దగ్గర పరిసరాల నుంచి పరిశీలిస్తే సంపర్క కాలంలో వసంతకాలం, ఎండాకాలంలో గర్భకోశ పరాన్న జీవన చర్య దశలను మనం చర్యలను మనం గమనించవచ్చు అనమాట. ఈ గుడ్ల కోశ పరాన్న జీవనం కొన్ని పక్షులు ఏమో చేస్తున్నాయి? ప్రత్యేకమైన పరాన్న జీవనానికి ఉదాహరణలు. పరాన్నజీవ పక్షి వాటి గుడ్లను అతిథేయ జీవి గూట్లో ఉంచేస్తుంది. అతిథేయ గుడ్లను పొదిగే అవకాశాన్ని కల్పిస్తుంది. జీవ పరిణామ క్రమంలో పరాన్నజీవ పక్షి గుడ్లు ఆతిథేయ జీవి గుడ్లు పరిమాణము, వర్ణము ఒకే విధంగా ఉండేటట్లు చేయడం వలన జీవ పరిణామం చెందాయి అనమాట. ఆతిథేయ జీవి గుడ్లు, పరాన్నజీవి గుడ్లు ఒకే విధంగా ఉంటాయి అనమాట. వర్ణం కానీ పరిమాణం కానీ ఒకే విధంగా ఉంటుంది జీవ పరిణామం వల్ల. పరిణామం చెందే ఎలాగ పరాన్నజీవ పక్షి గుడ్లను ఆతిథేయ గుర్తు పట్టలేకపోవడం వల్ల గుడ్లను గూటి నుంచి వెలివేయబడకుండా పొదగబడతాయి, పొదగడం జరుగుతుంది. ఈ ఈ గుడ్ల కోస పరాన్న జీవనానికి ఉదాహరణ ఏంటి? కోయిల, కాకి. కోయిల, కాకి పక్షులు కదలికలను మన దగ్గర పరిసరాల నుంచి పరిశీలిస్తే సంపర్క కాలంలో వసంతకాలం నుంచి ఎండాకాలం గర్భకోశ పరాన్న జీవ చర్యలను మనం గమనించవచ్చు. నెక్స్ట్ సహభోజకత్వం, కమెన్సలిజం. వీటి అంతర్చర్యలు ఒక జాతి జీవులు లబ్ధి పొందుతాయి. సహభోజకత్వంలో వీటి అంతర్చర్యల్లో ఒక జాతి జీవులు లబ్ధి పొందుతాయి, రెండవ జాతి జీవులు లాభం లేదా హానిని పొందకపోవచ్చు. తిమింగలం తిమింగలం వీపుపై ఉండే బర్నాకిల్లులు లబ్ధి పొందుతాయి, కానీ తిమింగలానికి ఎలాంటి లబ్ధి పొందదు. ఈ సహజ సహభోజకత్వం కమెన్సలిజంలో అంతర్చర్యల్లో ఒక జాతి జీవులు లబ్ధి పొందుతాయి, రెండవ జాతి జీవులు లాభం లేదా హాని రెండు పొందకపోవచ్చు అనమాట. అంటే ఎటువంటి నష్టం ఉండదు. తిమింగలం తిమింగలం వీపుపై ఉండే బర్నాకిల్లులు లబ్ధి పొందుతాయి, కానీ తిమింగలానికి ఎటువంటి లబ్ధి ఉండదు. సహభోజకత్వానికి ఉదాహరణ కాటిల్ ఎగ్రెట్, ఒక రకమైన పక్షి. క్యాటిల్ ఎగ్రెట్ ఒక రకమైన పక్షి. మేసే పశువులు గ్రేజింగ్ క్యాటిల్ అత్యంత దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. కాటిల్ ఎగ్రెట్ అదేవిధంగా మేసే పశువులు గ్రేజింగ్ క్యాటిల్ అత్యంత దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. క్రింది క్రింద పచ్చికలో ఉన్న ఎగ్రెట్ పక్షులు గేదెలకు దగ్గరగా ఉండడం వల్ల మేసే సమయంలో గేదెలు తలను అటు ఇటు కదిలించినప్పుడు కీటకాలు పైకి ఎగురుతాయి. ఈ సమయంలో ఎగ్రెట్ పక్షులు కీటకాలను పట్టుకొని తింటాయి. మనం పటంలో చూడొచ్చు అనమాట సహభోజకత్వం. పచ్చిక క్రింద పచ్చికలో ఉన్న ఎగ్రెట్ పక్షులు గేదెలను దగ్గరగా ఉండడం వల్ల మేసే సమయంలో గేదెల తలను అటు ఇటు కదిలించినప్పుడు కీటకాలు పైకి ఎగురుతాయి. క్యాటిల్ ఎగ్రెట్ అనేది ఆ సమయంలో కీటకాలను పట్టుకుని తింటాయి అన్నమాట. నెక్స్ట్ నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned Biology for D S C.